లేదు, తేలేదురా తెల్లవాడ. ఉక్కు సంకెళ్లతో బంధించి లాక్కు వచ్చారు. సిగ్గులేక తెచ్చినామట తెచ్చినాము. ఎవరినరా నీవు తెచ్చినది? ఎవరినరా నీవు తేగలిగింది? మంచిగా పిలిచి వంచన చేయ సచికట్టిన మానవతాహీనుడా రే రూదర్ఫర్డ్. హె! సంధి కోసమని పిలిచి బంధిస్తావురా తూచుడా. ఏ రామరాజు పేరు వింటే నువ్వు నీ సామ్రాజ్యవాదులు ఏడామిడల దూరం పరిగెత్తేవారు. ఏ ఆ రామరాజుకే శిక్ష విధించేంతటి గరుడవయ్యావురా చీమ కుక్క. ఏ అయినా నాకు బెంగలేదురా. ఏ గడ్డ మీద జన్మించానో, ఏ తల్లి ఒడిలో ఆడుకున్నానో ఆ గడ్డ రుణం, ఆ తల్లి రుణం తీర్చుకుంటానంటున్న ఆనందంతోనే కళ్ళు మూస్తానురా. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, దూరాలు దొర్లుకుంటూ వాణిజ్యం పేరు మీద ఈ పవిత్ర భారతదేశాన అడుగుపెట్టారు మీరు. వచ్చిన వాళ్ళు వర్తకం చేసుకుంటూ బ్రతకక మా బ్రతుకులకు మీరే కర్తలమంటూ ముందుకు వచ్చారు. అన్యం పుణ్యం ఎరుగని నా సోదరుల అమృత హృదయాలలోని హాలాహలాన్ని చిందించి అపూర్వ జాతీయత వైభవాన్ని కూలద్రోసి మమ్ములను బానిసలు చేసి మా కష్టాలతో మీ కడుపులు నింపుకుంటున్నారు. కాల్సరా కాల్సు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.